గత రెండేళ్లుగా సీక్రెట్గా ప్రేమించుకుంటూ ఎట్టకేలకు తమ ప్రేమ విషయం బయటపెట్టి ప్రస్తుతం పెళ్లిపీటల వైపు పరుగులు పెడుతున్న యంగ్ హీరో మన Akkineni Akhil. ప్రేమ పెళ్లిళ్లకు నిలయమైన అక్కినేని ఫ్యామిలీని అదే ప్రేమతో ముందుకు తీసుకువెళుతున్న మన అక్కినేని వారసులు మరికొద్ది రోజుల్లో ప్రేమ పెళ్లిళ్లు చేసుకోబోతున్నారు. అక్కినేని వారి పెద్ద కోడలు సమంత కాగా చిన్న కోడలు ప్రముఖ వ్యాపారవేత్త కూతురు శ్రియా భూపాల్ అన్న సంగతి తెలిసిందే. అయితే అఖిల్ లవ్ మ్యాటర్లో ఓ షాకింగ్ ట్విస్ట్ దాగుందనే వార్తలు ఇప్పుడు ఫిల్మ్ నగర్లో చక్కర్లు కొడుతున్నాయి. అదేంటంటే అఖిల్ కంటే శ్రియా వయసులో చాలా పెద్దదట. ప్రస్తుతం అఖిల్ వయసు ఇరవై రెండు సంవత్సరాలు కాగా శ్రియా వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలు అనే ప్రచారం జోరుగా సాగుతుంది. అంటే శ్రియా అఖిల్ కంటే నాలుగు సంవత్సరాలు పెద్ద అన్నమాట. గతంలో వయసులో పెద్దవారిని పెళ్లి చేసుకున్న ఎందరో స్టార్స్ ఇప్పుడు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. ఆనాటి శ్రీరాముడు దగ్గర నుండి మొదలుకొని క్రికెటర్ సచిన్, మహేష్ ఇలా ఎందరో స్టార్స్ ఇలా వయసులో పెద్దవారిని చేసుకున్నవారే. ఈ లాజిక్ ప్రకారం అఖిల్ పెళ్లి తర్వాత స్టార్ ఇమేజ్ను దక్కించుకుంటాడంటూ ఇండస్ట్రీ జనాలు ఫన్నీ ఫార్ములాస్ బయట పెడుతున్నారు. ఏదేమైనా ప్రేమకు మనసు ముఖ్యం కానీ వయసు కాదు అని అఖిల్ మరోసారి నిరూపించాడన్నమాట. Thanks for watching. Please subscribe our channel.